Vote for B J P. ఎందుకంటే ఇట్లాంటి సమయం మనకు రాదు. ఇప్పుడు ఒక గ్లోబల్ ఒక సర్వే జరిగింది, మీరు చూస్తున్నా గ్లోబల్ సర్వేలో ఏం సర్వే వచ్చింది? ఏమొచ్చింది? నైన్టీన్ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు ఏ ఏ దేశంలో హిందువులు కానీ ముస్లిం జనసంఖ్య ఎంత పెరిగింది, ఎంత మెజారిటీ పెరిగిందంటే ఇవాళ మనము సెవెన్ పర్సెంట్ మన సంఖ్య తగ్గింది తమ్ముళ్ళారా. మన హిందువుల సంఖ్య ఎంత తగ్గింది? Seven percent. అదే ముస్లిం సంఖ్య ఎంత పెరిగింది తెలుసా? Forty three percent. ఎంత పెరిగింది? Forty three percent. ఇంకా ఒక పది పదిహేను పర్సెంట్ వాళ్ళది పెరిగితే భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు తమ్ముళ్ళ. ఈ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం మూడోసారి మూడోసారి ప్రధానమంత్రికి మనం గెలిపిస్తే ఒక మంచి చట్టాన్ని ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తారు. హమ్ దో తో బేటా తుమారే భీ దో. నాలుగు పెళ్లిళ్ళు చేయడానికి ఉండవు, నలభై పిల్లల్ని కననికి ఉండవు. ఆ విధంగా ఒక మంచి చట్టం తీసుకొని వస్తారు. జనసంఖ్య నిరంతరం ఒక కానూన్ కూడా వస్తుంది తమ్ముళ్ళారా. అందుకోసం ధర్మం కానీ దేశం కానీ సేఫ్ ఉండాలంటే మనకు అవసరం మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం మనమందరం సంకల్పం తీసుకోవాలి. ఏ విధంగా ఇవాళ వాళ్ళు ఒక సంకల్పం తీసుకుంటున్నారు, మేము ఎట్టి పరిస్థితిలో మోదీకి ఓడిపిస్తాం, కాంగ్రెస్ కి గెలిపిస్తాం. ఎందుకు కాంగ్రెస్ అంటే ఇవాళ పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు, పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు. మంత్రికి మీడియా వాళ్ళు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? భారతదేశంలో ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే ఆ ఫాల్తుగాడు ఏమంటుండు తెలుసా? ఎవరైనా కానీ కానీ మోదీ కావద్దు, రాహుల్ గాంధీ అయితే చాలా బాగుంటది. అదే చైనా వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఎవరైనా కానీ కానీ మోదీ ప్రధానమంత్రి కావద్దు. ఎందుకంటే ఒకవేళ ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మళ్ళా వాళ్ళ రాజ్యం మన భారతదేశంలో సత్తమ్ముళ్ళారా. మళ్ళా మనం బొట్టు పెట్టి తిరగాలంటే వంద సార్లు ఆలోచన చేయాలి. ఆ విధంగా ఒక మూమెంట్ వస్తుంది తమ్ముళ్ళారా. ఇవాళ వాళ్ళు అంటున్నారు ఓటు జిహాద్ కరెంగే. ఏమంటున్నారు వాళ్ళు? అరే మనం లవ్ జిహాద్ విన్నాం, ల్యాండ్ జిహాద్ విన్నాం, ఇంకొక కొత్త జిహాద్ ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఓటు జిహాద్. జిహాద్ అంతా యుద్ధం. అరే లంజ కొడుకులారా, మీరు మీరు మాతోని యుద్ధం చేస్తారా? మీకు దమ్ ఉందా? మాతో పెట్టుకుంటారా? మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు అయిన తర్వాత ఒక్క దేశ ద్రోహిడు కూడా మన భారతదేశంలో ఉండరి. ఒక మాట మీరు యాద పెట్టుకుని తమ్ముళ్ళారా, ఇవాళ ఓల్డ్ సిటీలో మా ఇద్దరు బామ్మర్దులు ఉన్నారు. దాంట్లో ఒక చిన్న బుడ్డోగ్ ఏమంటుండే, నిన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. మన బీజేపీ వాళ్ళు అన్నారు, అరే నువ్వు ఫిఫ్టీన్ మినిట్ టైం అడిగినావు కదరా, మాకు పదిహేను సెకండ్ ఇచ్చేయరా అంటే ఆయన అంటుండు, పదిహేను సెకండ్ కాదు, నేను ఒక గంట ఇస్తా, ఎక్కడ రావాలి చెప్పండి. అరే ఫాల్తుగా నువ్వు చెప్పరా నేను ఎక్కడ రావాలి? అరే నేను కాదు, మా సైది రెడ్డి అన్నకి పంపిస్తారా? నీకు దమ్ముంటే మా అన్నతో కొట్లాడు చూద్దాం, నీలో ఇంత భయం బలం ఉంది, మాలో ఇంత బలం ఉంది, చూపెడదాం నీకు. ఇవాళ వాళ్ళకి ఒక భయం ఉంది తమ్ముళ్ళారా, ఈ ఎంఐఎం వాళ్ళకి ఒక భయం ఉంది. ఇంకొకసారి మోదీ గారు ప్రధానమంత్రి అయితే ఇద్దరు అన్న తమ్ముళ్ళకి పాకిస్తాన్ లో ఒక సూట్ కేసులో ప్యాక్ చేసి పంపిస్తాం, ఆ ఒక భయం వాళ్ళకు ఉంది. అందుకోసం ఈ ఎంఐఎం వాళ్ళు కానీ, ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో మోదీకి ఆపాలని ఒక కుట్ర చేస్తున్నారు తమ్ముళ్ళారా. మీ దగ్గర ఉన్న జస్ట్ టూ డేస్, ఈ టూ డేస్ లో మీరెంత ప్రచారం చేస్తా చెయ్యండి, కానీ పదమూడు రోజు పదమూడు నాడు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క బూత్ లో ప్రతి ఒక్క బూత్ లో మన కార్యకర్తలు నిలబడి పువ్వు గుర్తుకే ఓట్లు ఏపియాలని నేను ప్రతి ఒక్క కార్యకర్తకి రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముళ్ళారా. ఫిర్ సే ఏక్ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్. ఎంతమంది అనుకుంటున్నారు మోదీ గారు ప్రధానమంత్రి కావాలని? ఇట్లా కాదు, మీ ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి అందరు కూడా. ఎవరు ఎవరి దగ్గర ఫోన్ ఉంది అందరు ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి. అందరు కూడా, అందరు కూడా అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్.